Meesho నుంచి బిలో హండ్రెడ్లో అన్నీ బుక్ చేశాను. సో ఎన్ని బుక్ చేశానో చూడండి, అసలు అన్నీ కూడా బిలో హండ్రెడ్ బిలో టూ హండ్రెడ్లో బుక్ చేశాను. ఫోర్ పీసెస్గా యూజ్ చేసుకోవచ్చు. ఎంత క్యూట్గా ఉందో కదా, నాకు ఐరన్ అనమాట, ఎంత క్యూట్గా ఉంది. వెయిట్ కూడా చాలా చాలా ఉందన్నమాట. Four knives and one scissor and one cutter pad. So రావట్లేదు. Sambar sambar curries. Hi everyone, welcome back to Laxmisarikondatalks and welcome back to one more beautiful vlog. Meesho నుంచి బిలో హండ్రెడ్లో అన్నీ బుక్ చేశాను. బెస్ట్ బెస్ట్ ఐటమ్స్ అనమాట. సో ఎన్ని బుక్ చేశానో చూడండి, అసలు అన్నీ కూడా బిలో హండ్రెడ్ బిలో టూ హండ్రెడ్లో బుక్ చేశాను. అన్నీ వచ్చేసాయి. సో ఒక్కొక్కటి అయితే మీకు చూపిస్తాను. Don't miss the video. Video full వరకు చూడండి. మీకు కావాల్సిన ఐటమ్స్ చాలా తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతాయి. సో ఇవన్నీ చేసేసరికి ఎంత టైం పడుతుందో ఏమో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా మీకు అన్నీ కూడా నేను వీడియో చూస్తాను. నాకు గొంతు అయితే అస్సలు బాగాలేదు, కుదిరితే కనుక వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. ఓకే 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 నెక్స్ట్ ఒక్కొక్కటి అయితే రివ్యూ చేస్తాను. ఫస్ట్ ఐటమ్ అయితే చూపిస్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్ అయితే చూపిస్తా. చాలా ఉన్నాయన్నమాట. మీరు కూడా ఎక్కువసేపు చూడకూడదు, ఎక్కువసేపు లెంత్ వీడియో ఉండకూడదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తాను. వావ్, నేను దీని ప్రైజెస్ అన్నీ కూడా మీకు కింద మెన్షన్ చేస్తాను. This one cycle lamp అనమాట. సో ఇది ఒక డెకోర్ పీస్, ఇది ఒక గ్లాస్. సో ఇదండి ఫస్ట్ ఐటమ్. ఫస్ట్ ఐటమ్ అయితే ఇది సైకిల్ అండ్ ఇది ఒక గ్లాస్ అనమాట. సో మనం హ్యాపీగా క్యాష్ పెట్టుకొని డెకోర్ పీసెస్గా యూజ్ చేసుకోవచ్చు. ఎంత క్యూట్గా ఉందో కదా, నాకైతే బుజ్జి బుజ్జికి నచ్చేసింది. ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఆ టూ వన్ ఫిఫ్టీ బిలోనే ఉంది. సో నైస్ కదా. సో నేనైతే ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు విత్ ప్రైస్తో సహా నేను మెన్షన్ చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్అవుట్ చేయండి. సో ఎంత బాగుందో కదా. సో ఇది అనమాట. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. నేను ఎక్కువసేపు కూడా వెయిట్ చేయను. వెయిట్ వెయిట్ ఎట్లా పెట్టారు?
అండ్ నెక్స్ట్ ఐటమ్ ఇది ఏందో కొంచెం పెద్దగానే ఉంది. నేను బుక్ చేసి కూడా చాలా డేస్ అయింది, నాకు గుర్తు రావట్లేదు ఏమేమి బుక్ చేశానని కూడా. చూపిస్తాను, ఎలా తీయాలో కూడా అర్థం కావట్లేదు. ఓ ఓకే, తవా ప్యాన్ అనమాట, తాలింపు వేసుకోవడానికి. సో ఇది I mean Pope pan అనమాట, ఐరన్, not ఏమంటారు అది, నాన్ స్టిక్ కాదు, ఐరన్ అనమాట. ఎంత క్యూట్గా ఉంది, వెయిట్ కూడా చాలా చాలా ఉందన్నమాట. చూసారు కదా, ఇక్కడ వుడెన్ హ్యాండిల్ ఇచ్చారు. మనం ఏదైనా హ్యా కిచెన్లో కూడా ఇట్లా హ్యాంగ్ చేసుకోవడానికి హ్యాంగ్ ఇచ్చారు. So this one this one price అయితే కింద ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఎక్కడుంది బాక్స్? ఇదనమాట. ఇదైతే చాలా యూస్ఫుల్. అండ్ నెక్స్ట్ వన్ ఇది, ఇది ఏంటో చూద్దాం. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను మీకు. యా, ఇది చాలా యూస్ఫుల్, నాకు అవసరం. And board, cutting board and knifes అనమాట. నైఫ్స్ కూడా ఫోర్ నైఫ్స్ వచ్చాయి. ఒకటి వే వే ఇది ఒక మీడియం, కొంచెం స్మాల్, మీడియం. వెయిట్ చూపిస్తాను. ఇది నాన్ వెజ్ కటింగ్ అనమాట, నాన్ వెజ్ కటింగ్ నైఫ్స్ అనమాట. చూసారు కదా, ఇది కూడా చాలా తక్కువ పడిందండి. నేను అయితే ప్రైస్ మెన్షన్ చేసా. అండ్ ఒక సిజర్ అండ్ ఇదనమాట. Three knives, four knives and one scissor and one cutter pad. So చాలా చాలా బాగున్నాయి, షార్ప్ కూడా చాలానే ఉంది, చూసుకొని పెట్టుకోవాలన్నమాట. సో దీని ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను, వెళ్ళైతే చెక్అవుట్ చేయండి. Next one, this one, what is this చూద్దాం. What is this? This yeah, మనకి ఫ్రిడ్జ్ ఆర్గనైజర్ ఉంది కదండి. ఫ్రిడ్జ్ ఆర్గనైజర్ మనకి ఏదైనా వెజిటేబుల్స్ అవి ఉంటాయి కదా, సో అవి మనం స్టోర్ చేసుకోవడానికి. ఇప్పుడు టమాటోస్, పచ్చిమిర్చి, బీన్స్ రావట్లేదు.
ఎస్, ఒక బాక్స్ చూసి ఇవి మన టమాటోస్, బీన్స్ అలాంటివి మనం స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. సో ఇవి one two three four five six ఇచ్చారు, సిక్స్ అనమాట. Fridge organiser boxes. దీన్ని కూడా నేను మెన్షన్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. And next one fast fast చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. Yeah, curries, sambar sambar curries ఇవన్నమాట. చాలా చాలా బాగున్నాయండి, నాకు చాలా నచ్చేసాయి ఇవి. కొంచెం ప్లాస్టిక్ లాగా ఉంది, నాకు అర్థం కావట్లేదు మరి వంట చేస్తే ఇది ఓకేనా నా లేదా వేడి వేడి దాంట్లో ప్లాస్టిక్ పెడితే ఎట్లుంటుంది నాకు అర్థం కావట్లేదు. చూడడానికి మాత్రం మస్తు క్యూట్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇది త్రీ అనమాట. ఒకటి దోశ అండ్ ఇది సాంబారు, ఇది కూడా అదే అనుకుంటా దోశ. చూద్దాం ఎలా యూజ్ అయ్యిద్ది ఏంటి అనేది నాకు కూడా ఐడియా లేదు, చూసి పెడతా. సో ఇదన్నమాట. క్వాలిటీ అయితే బాగానే ఉంది. నెక్స్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నా. ఓకే, నెక్స్ట్ వన్ కిచెన్లో పోపు ఉంటాయి కదా, మనం స్పైసెస్ వేసుకోవచ్చు, లవంగా, చెక్క అవన్నమాట. ఇట్లా వచ్చేస్తుంది. అండ్ ఫోర్ స్పూన్స్ అనమాట. One two three four అనమాట. So four boxes, one two three four ఇలా వచ్చేసింది. చూపిస్తున్నాను, ఇలా వచ్చేసింది. అండ్ టూ బాక్సెస్ వచ్చాయన్నమాట. అది తాలింపుకి వాటికి అన్నిటికీ వేసుకోవచ్చు. చూసారు కదా, యూస్ఫుల్, స్పేస్ తక్కువ ఉంటుంది, ఇట్లా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, మంచిగా అనిపించింది నాకైతే. సో ఇదైతే మంచి మంచి యూస్ఫుల్ ఐటమ్స్ అనమాట కిచెన్లో ఉన్నాయన్నీ కూడా. So next one, yeah, paneer maker అనమాట. పన్నీర్ మేకర్. సో దీనికి ఇలా
కార్లో వచ్చేది ఇంట్లో ఉన్నారు, చూసలేదు.
బాగుంది బాగుంది.
ఇది ఉంది పన్నీర్ మేకర్ అనమాట. దీని మూత జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే మనకి మనము ఈ పన్నీర్ ఈ ప్లేట్ వేసేసి పాలు ఇందులో పోసేస్తే ఇవన్నీ వడబో వడగట్టేసి పన్నీర్ రెడీ అయింది. దాని మీద మనం ఇట్లా మూత పెట్టేసేటం అంతే, పన్నీర్ అయితే రెడీ అయింది.
అది ఎప్పుడు చీజ్
ఒకసారి నేను పన్నీర్ కూడా చేసి మీకు చూపిస్తాను దీంతో. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్లోనే పడింది మనకి. నెక్స్ట్ వన్, సో ఇంకొక ల్యాంప్ అనమాట. ఇది ల్యాంప్ కాదు, ఇది ఏమంటారు, ఇది ఒక డెకోర్ పీస్. ఇందులో ఓకేనా, ఇక్కడ ఒక ల్యాంప్ పెట్టి ఇది క్రిస్మస్ కాబట్టి వచ్చేటప్పుడు వచ్చేది. క్రిస్మస్ డెకరేషన్కి అయితే చాలా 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 బాగుంటుంది. సో చాలా బాగుంది కదా, ఉంది. జస్ట్ హండ్రెడ్ రూపీస్ పడినట్టుందండి. చాలా బాగుంది. Yes, decor pieces. And last final అనమాట. రిబ్బు రిబ్బు సైడ్ జరగాలి రిబ్బు నువ్వు, ఇదన్నమాట. ఇట్లా మనకి సపరేట్గా ఇచ్చారు. ఇది సెట్ దోశ అంటారు కదా, సెట్ దోశ ప్యాన్ అనమాట. సో నాన్ స్టిక్ అండి, నాన్ స్టిక్ బాగుంది, క్యూట్గా ఉంది ఇదనమాట. క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది. అండ్ ఇదనమాట వుడ్ కాదండి, ఇది వుడ్ హ్యాండిల్ అయితే కాదు ఇది.
ఇంకా
సో ఇదనమాట. సో ఇది ఇది చూసారండి, ఎగ్ ప్యాన్ అంట. ఓ ఎగ్స్ వేసుకొని చేసుకునేది. ఇక్కడైతే ఎగ్ ఉంది కనబడుతుందా? ఎగ్ ఎగ్ ప్యాన్ క్యూట్ క్యూట్గా క్యూట్ క్యూట్గా ఉంది.
Next one, yeah oil spray అనమాట. This one is oil spray. Oil వేసుకొని మనం ఆయిల్ ఇట్లా వేసుకోకుండా జస్ట్ ఇట్లా స్ప్రే చేసుకుంటాం కదా, ఏదైనా ఫ్రై ఐటమ్స్కి లేదంటే సలాడ్స్ మీద ఆయిల్ వేసేసుకుంటాం కదా. సో ఆయిల్కి ఇలా ఇది నాన్ వెజ్ వీటికి ఇది అనమాట. సో ఇది ఆయిల్ స్ప్రే. ఓ ఇది ప్లాస్టిక్ అనుకున్నా కానీ ప్లాస్టిక్ కాదు, గ్లాస్ అనమాట. క్యూట్గా చిన్నగా చాలా బాగుంది. సో ఆయిల్ వేసేసి ఇలా ఇలా స్ప్రే చేయటమే అనమాట. చాలా బాగుంది. అండ్ ఇంకా నెక్స్ట్ వన్ అయితే గోల్డెన్ స్పూన్స్ అనమాట. నాకైతే అవి చాలా చాలా నచ్చినాయి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ బిలోనే పడింది. ఇస్తాను this one wait కూడా చాలా చాలా ఉంది ఇది. సో ఇది గోల్డెన్ స్పూన్స్ కాదండి, స్టీల్ స్పూన్స్. మేబీ ఇది కూడా పెట్టుంటాను నేను. చాలా బాగుంది, పొడుగ్గా ఫ్రైడ్ రైస్ అలాంటి స్టైల్గా ఇలా తీసుకొని ఇలా తినడానికి బాగుంటుంది అనమాట. సేమ్ ఇదే సైజ్ అనమాట. అన్ని స్పూన్స్ అంతే. అన్ని ఇచ్చారు, సిక్స్ ఇచ్చారు. One two three four five six six అనమాట. సిక్స్ స్పూన్స్ ఇచ్చారు. ఇదిగోండి ఇంత లెంత్ ఉంది స్పూన్. చాలా బాగుంది, చాలా చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది, మందంగా ఉంది. ఎస్ చాలా బాగుంది. ఇది కూడా అంతే హండ్రెడ్ రూపీస్ లోపే వచ్చినట్టున్నాయి స్పూన్స్. హండ్రెడ్ రూపీస్ లోపే వచ్చినాయి. This one ఇదే అనుకుంటా గోల్డెన్ స్పూన్, చూడాలి. వామ్మో, ఎన్ని ప్యాకింగ్ ఎంత చేశారు. Yes, this one is golden spoon. This one is golden golden golden. చాలా క్యూట్గా చిన్నగా ఉన్నాయి, బట్ బాగున్నాయి స్టైల్గా. మన వీడియోస్లో కానీ ఏదైనా పిక్స్ తీసుకోవడానికి మాత్రం ఫోరే వచ్చాయి. పిక్స్ తీసుకోవడానికి అయితే స్టైలిష్గా ఉంటాయి. ఇది ఒకటి అనమాట.
అన్నీ అయ్యే ఫ్లవర్స్ అండి. సేమ్ అది వేరే షేప్. యా, ఇంకోటి ఒకటి ఒక్క నిమిషం చూపిస్తాను. చాలా పల్చగా అనిపిస్తుంది, అది బ్రాస ఏదో తెలీదు. ఇదిగో ఫోర్ షేప్స్లో వచ్చింది. చాలా చాలా క్యూట్గా ఉంది. సో హ్యాపీగా కొనుక్కోవచ్చు. వెయిట్ చాలా తక్కువగా ఉంది. ఓన్లీ మనం పిక్స్కి వాటికి డెకోర్గా మంచిగా అనిపిస్తుంది, షో పీస్ లాగా క్యూట్గా ఉంది. ఫోర్ వచ్చాయన్నమాట ఇవి. అంతే అనమాట, అదనమాట Meesho ప్రొడక్ట్స్. సో చాలా చాలా తక్కువలో చాలా చాలా మంచి ఐటమ్స్ అయితే మీకు చూపించాను నేను. మీకు నచ్చితే కనుక నేనైతే అన్ని ప్రొడక్ట్స్ అయితే ట్యాగ్ చేస్తాను, వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. అండ్ పర్చేజ్ చేసుకునే ముందు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొని వస్తాను. సో మరి నా వీడియోస్ మీకు వెంటనే అప్డేట్ అవ్వాలంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చేయండి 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 సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ షేర్ చేయటం మర్చిపోద్దు, కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఎనీ డౌట్ కామెంట్లో నాకైతే మెన్షన్ చేయండి. Thank you, bye bye.